మానవాళి విజయం సమష్టి బలంలోనే ఉందని ప్రధాని మోదీ స్పష్టం చేశారు ఐక్యరాజ్యసమితిలో ప్రసంగించిన ప్రధాని ప్రస్తుతం ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న సమస్యలు పరిష్కారాల గురించి ప్రస్తావించారు సుస్థిరాభివృద్ధి మానవ సంక్షేమం ఆహార ఆరోగ్య భద్రతల ఆవశ్యకతను నొక్కి చెప్పారు ప్రపంచ సంస్థల్లో సంస్కరణలు చేపట్టాల్సిన అవసరాన్ని వివరించారు మానవాళి విజయం యుద్ధక్షేత్రాల్లో లేదని అది సమిష్టి బలంలోనే ఉందని ప్రధాని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో సమ్మిట్ ఆఫ్ ద ఫ్యూచర్ ను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించారు ప్రపంచ భవిష్యత్తుపై అంతర్జాతీయ సమాజం చర్చిస్తున్న వేళ మానవ కేంద్రంగా విధానాల రూపకల్పనకు ప్రాధాన్యమివ్వాలని చెప్పారు సుస్థిరాభివృద్దికి ప్రాధాన్యమిస్తూనే మానవ సంక్షేమం ఆహారం ఆరోగ్య భద్రతపై దృష్టి సారించాలన్నారు ప్రపంచ శాంతి అభివృద్ది గాను అంతర్జాతీయ సంస్థలలో సంస్కరణలు అమలు చేయాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి మోదీ పునరుద్ఘటించారు ఫ్రెండ్స్ సక్సెస్ ఆఫ్ 휴మనిటీ లైస్ ఇన్ అవర్ కలెక్టివ్ స్ట్రెంత్ నాట్ ఇన్ ద బ్యాటిల్ ఫీల్ ఆర్ বৈশ্বিক শান্তি एवं विकास के लिए ग्लोबल संस्थाओं में रिफॉर्म्स आवश्यक है रिफॉर्म కీ టు ఆఫ్రికన్ యూనియన్ కో నై దిల్లీ సమిట్ మే జీ ట్వంటీ కి స్థాయి సదస్యత ఇక మహత్వపూర్ణ కదం థా కొత్త సవాళ్ల నుంచి బయటపడేందుకు ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చేలా తగిన ప్రయత్నాలు జరగాలని ప్రధాని మోదీ సూచించారు డిజిటల్ మౌలిక సదుపాయాలు అడ్డంకిగా కాకుండా వారధిలా ఉపయోగపడాలని సాంకేతికత వినియోగంలో ప్రపంచ స్థాయిలో సంతోరణ నియంత్రణ ఉండాలన్నారు ఒకే భూమి ఒకే కుటుంబం ఒకే భవిత అనే నినాదానికి భారత్ కట్టుబడి ఉందని ప్రధాని తెలిపారు యావత్ మానవాళి హక్కుల పరిరక్షణకు ప్రపంచ సుసంపన్నతకు మనస వాచ కర్మన పనిచేయడాన్ని భారత్ కొనసాగిస్తుందని ప్రధాని మోదీ చెప్పారు मैरीटाइम स्पेस जैसे अनेक संघर्ष के नाये नए नए मैदान भी बन रहे हैं इन सभी विषयों पर मैं जोर देकर कहूंगा कि ग्लोबल एक्शन मस्ट मैच ग्लोबल एम्बीशन సుస్థిరాభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తూనే మానవ సంక్షేమం ఆరోగ్య భద్రత కల్పించాల్సిన అవసరాన్ని ప్రధాని మోదీ గుర్తు చేశారు ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుంచి బయటకు తెచ్చి తద్వారా సుస్థిరాభివృద్ధి సాధించొచ్చని నిరూపించామన్నారు ఈ విజయ అనుభవాల్ని గ్లోబల్ సౌత్ తో పంచుకునేందుకు భారత్ సిద్దంగా ఉందని ప్రధాని మోదీ తెలిపారు